పిప్రి పాఠశాలలో సువిశాలమైనటువంటి క్రీడా ప్రాంగణం, అదేవిధంగా ఒక మంచి లైబ్రరీ, అదేవిధంగా ఒక సైన్స్ ల్యాబ్, మరి ఇన్ని వసతులు ఉన్నటువంటి మన పాఠశాలలో సుమారు 140 మంది విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తున్నారు. మరి వీరందరూ కూడా మంచి అన్ని రంగాల్లో వాళ్ళని నైపుణ్యం సాధించే విధంగా మా ఉపాధ్యాయ బృందం అంతా కూడా కృషి చేస్తా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా క్రీడా ప్రాంగణం చూసుకున్నట్లయితే మా దగ్గర ఖోఖో, అదేవిధంగా బాక్సింగ్ క్రీడల్లో పిల్లల్ని మరి రాష్ట్ర స్థాయి కూడా తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా సైన్స్ సంబంధించినటువంటి వైజ్ఞానిక ప్రయోగశాలలో పిల్లలకి జిల్లా స్థాయిలో తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా సైన్స్ కి సంబంధించినటువంటి సైన్స్ ల్యాబ్ మనకి త్వరలో ఒక పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ నిర్మాణంలో ఉంది. అది కూడా మనకి త్వరలో పూర్తి కాబోతుంది. అదేవిధంగా ఇటీవలి కాలంలో మనకు సుమారుగా 1000 పుస్తకాలతో ఉన్నటువంటి ఒక లైబ్రరీని కూడా పాఠశాలలో ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి విద్యార్థులని వాళ్ళ మేధోశక్తిని వృద్ధి చెందించడానికని మరి ఈ పుస్తకాలు వాళ్ళు వినియోగిస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా మా పాఠశాలలో స్వచ్ఛత, పరిశుభ్రతను పెంపొందించడానికి సుమారు 100 మొక్కలతో మరి కిచెన్ గార్డెన్ను, అదేవిధంగా ఫ్రూట్ గార్డెన్ను, అదేవిధంగా ఒక మంచి నీడనిచ్చే చెట్లను అన్ని కూడా పాఠశాల ప్రాంగణంలో ఖాళీ ఉన్న చోట్లల్లా వేయడం జరిగింది. మరి ఇన్ని సౌకర్యాలు కలిగినటువంటి పాఠశాలలో పూర్తి స్థాయి నైపుణ్యం కలిగినటువంటి విషయ నిపుణులు, ఉపాధ్యాయులు ఉన్నటువంటి ఈ పాఠశాలలో విద్యార్థులని అడ్మిషన్లు తీసుకొని విద్యాసం చేర్పిస్తే వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యతను మేము తీసుకుంటాం. మరి తప్పకుండా మరి ఇటువంటి సౌకర్యాలు కలిగినటువంటి ప్రభుత్వ పాఠశాలను మరి ఉపాధ్యాయులు, ప్రజలు వినియోగించుకోవాలని.